గత ప్రభుత్వ హయాంలో దళితులపై దౌర్జన్యం చేసి వారి అనుగుణంలో ఉన్న ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన వైసీపీ నాయకుడు గాలిమీకి వీరటాలు మా భూమిలో మామిడి చెట్లను సాగు చేసుకుంటూ ఉండగా వీరనాథ్ రెడ్డి వారి అనుచరులు మా మామిడి చెట్టును నరికి వేశారని పోలీసులకు ఫిర్యాదు చేసిన స్పందించలేదని న్యాయం చేయవలసిన ప్రభుత్వ అధికారులే మాకు అన్యాయం చేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇక రాయచోటి కలెక్టరేట్లో మీడియా ఎదుట మాకు న్యాయం జరగ రైట్ బ్రేకింగ్ న్యూస్ చేస్తున్నాం అన్నమయ్య జిల్లా వీరవల్లి మండలంలో ఆగని భూ కబ్జాదారుల ఆగటాలు దళితులైన మాదికల అనుభవంలో ఉన్న భూమిని కబ్జా చేసిన అగ్రవనరులకు చెందిన భూ కబ్జాదారులు గత ప్రభుత్వ హయాంలో దళితులపై దౌర్జన్యం చేసి వారి అనుభవంలో ఉన్న ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన వైసీపీ నాయకుడు గాలివీటి వీర నాగిరెడ్డి మా భూమిలో మామిడి చెట్లను సాగు చేసుకుంటూ ఉండగా వీరనాథ్ వారి అనుచరులు మా మామిడి చెట్లను నరికి వేశారని పోలీసులకు స్పందించలేదని న్యాయం చేయవలసిన ప్రభుత్వ అధికారులే మాకు అన్యాయం చేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇక రాయచోటి కలెక్టరేట్ లో మీడియా ఎదుట మాకు న్యాయం జరగాలని జిల్లా కలెక్టర్ గారిని వేడుకున్న బాధితులు నమస్కారం సార్ అక్కడైతే దయచేసి మా అత్తమ్మ దంపించింది మా భూమి అనేది డెబ్బై ఏళ్ళ కిందట అప్పటి నుంచి కూడా దోగి ఆత్ చిన్న భూమి సార్ అక్కడ అక్కడ సాగుబోళ్ళలో మేమే ఉన్నాము మేమే మార్కెట్లు వేసుకున్నాము మేమే పంట పెట్టుకుంటాము అన్నీ చేసినంత వరకు చిన్నర అని ఆయన ఇరవెల్లి ఈనాగిరెడ్డి భార్య లక్ష్మీప్రియ అని ఆయన మా భూమిలోకి వచ్చి మాకు తెలియకుండానే వాళ్ళు ఆన్లైన్ చేసుకొని ఏమైనా ఈ మధ్య చేస్తున్నారంటే అది మా కానీ మీ భూమి ఎందుకు మేము కొన్నామనే మాటలో అడ్డు దాళ్ళు మాట్లాడేస్తున్నారు కానీ ఆ గ్రామంలో ప్రతి ఒక్క రైతు అడిగినా భూమి అయితే గంగంతి వస్తుందని ఆ పక్క అందరూ కూడా చెప్పినారు సార్ వాళ్ళతో ఎంతమంది చెప్పినా కూడా వాళ్ళు మా మాట పట్టించుకోకుండా డెబ్బై ఏళ్ళ కింద సంపాదించింది మా మా సంపాదించింది నిన్న మన సంపాది అయితే కాదు సార్ అదే అప్పటి నుంచి ఇంతవరకు మేము ఆ భూమిలోనే ఉన్నాం ఆ భూమిలో మేము ఉంటే అతని ఎట్లా ఆన్లైన్ చేస్తారు సార్ ప్రభుత్వము కమిటీ వేసినారు మీకే చేసి ఇచ్చామని చెప్పారు వచ్చి వచ్చిన తర్వాత మాకు కమిటీకి చేసినారు మీకు మీరు పక్కలు చెట్టండి మీకే మేము ఇస్తాము ఏదో ఒకటి ఆలో చేస్తామని చెప్పి అది ఈనా వారి పేరుతో ఆన్లైన్ చేసినారు సార్ என்னரேடி வாரி பேருக்கு ஆன்லன் பேசின தர்வாத்த வாழ்க்கைந்தே சார் மாக்கெண்டு கலேது அனு அடித்தே மின்க்கி அது எஞ்சாண்ட் ஆகி போயது அது செர்வாத்தி மனல சிட்டுக்காரோ கொடுக்கிற மாதானம் இவ்வளோ சார் ஏன்னா அந்த எந்த சார் மாதிரி பிராரங்க ஏடிப்பேதும் நின்று கூட அடி மாட்டேன் மாட்டாடின தர்வாத்தோ ஏமட்டுனா வச்சு வச்சு பெடுத்தாண்ட் பெட்டேடப்பி மாயிர் மேம் அந்த எஞ்சாண்ட் மார்சீட்லேயும் ఓసారి వలవదొలుకున్నాం మా అయితే ఉన్నప్పుడు కరువు కడుగుపాంలో కూడా మేము అన్ని అన్ని విధాలుగా పంటలు పెట్టుకుంటాను సార్ అక్కడ అది అయితే భూమితో వాళ్ళది కాదు కానీ దయచేసి వాళ్ళని మా భూమి మాకు చెమ్మని కోరుకుంటానో కూడా వాళ్ళు మాకు సమాధానం వాళ్ళు ఏమి ఇవ్వటం లేదు సార్ మాకైతే మీ జాడో చిక్కుంటే అక్కడికి చెప్పుకోమని అదే సమాధానమే ఇస్తాను అక్కడైతే పోలీసు వాళ్ళు వచ్చిన్నారు ఎమ్మారావులు వచ్చినారు ఇంతమంది వచ్చిన వాళ్ళు మాకైతే అది మా ఎంజాయ్మెంట్ లేదనేది వాళ్ళ పేరుతో అయిందో మాకు అది సమాధానం చెప్పండి కొత్త కూడా మాకు సార్ ఆ భూమి కాడికి వస్తారు చూస్తారు చంద్రెడ్డి క్రొంత పెద్దరెడ్డి వాళ్ళ అక్క లక్ష్మీప్రియ పేరుతో వాళ్ళందరికీ అట్లయితా సార్ మా కాని భూమి మేము మేము ఒకసారి పడి మా అక్క మా నీళ్ళు దాగి సంపాదించిన భూములు సార్ అయ్యా మీరు ఎవరిని అడిగినా కూడా నేను మాత్రం అక్కడ ఎన్క్వైరీ చేయించేదానికి కూడా సిద్ధంగా ఉన్నాను సార్ నేను దయచేసి వాళ్ళకందరికీ నా వాళ్ళ పాదాలకు సరని చెప్పినా కూడా మాకు ఈ న్యాయం చేయలేదు సార్ ఎంతమందికి వేడుకుంటున్నానంటే ఈ ఏడు జిల్లా పడకముందు కడపలో నుంచి కూడా ఇదే పోరాటం చేస్తున్నాను సార్ నా బిడ్డలు నేను పోరాడి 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 అలిచిపోయి కూడా కాదుకూడదంటే మాడి చెట్లు నడిగినా సార్ ఇరవై ఇరవై చెట్లు మాడి చెట్లు ఆడిపోయి ఎస్ఐకి ఫోన్ చేసి వస్తారు ఇట్లా అట్లా చూసారు కంప్లైంట్ తీసుకోరు సార్ మేము చేసిన పాపం ఏంది సార్ మేము పేదవాళ్ళు మతకూడదా మాకు రెండు ఎకరాలు వద్దా వాళ్ళకైతే పది ఎకరాలు కావాలా సార్ ఆ మాట అడిగితే మీకు ఆడ దిక్కుంటాడి మేము అడిగితే రెండు ఎకరాలు మేము సంపాదించుకున్నాం సార్ ఆ టైంలో లేదు కదా సార్ ఈ ఆడి ఎక్కడి నుంచి వచ్చింది సార్ ఆన్లైన్ అవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి ఇప్పుడు వచ్చినాయి సార్ ఇప్పుడు వచ్చిన తర్వాత మాకు ఆన్లైన్ చూపించండి మాకు అది మాకు మా కింద ఉండేది మాకు రైతులంతా ఊరంతా చెప్తానని కూడా మాది కాదంటే ఎక్కడ సార్ న్యాయం ఉండేది పోలీ చెడు వచ్చినా అదే మాట చెప్తారు ఆయన పేరు ఎత్తుందంటే ఆకర్షణ అంటారు మా దానికంటే మాకు కొంచెం అంతా ఎన్టీ నెంబర్ వచ్చిన పేమని కూడా అడిగినాం సార్ మేము చేలోనే అడిగినాం సార్ మాకు ఎందుకు ఇంత దారులంగా చేస్తున్నారో దయచేసి మీకు అందరికీ నమస్కారం సార్ నాకు భూమి అయితే నాకు ఉండేది ఇద్దరు బిడ్డలు మేము అదే నమ్ముకొని బతుకున్నామో సార్ చెట్లు నరికినారనే సమాధానం లేదు మాకు ఎందుకు ఆన్లైన్ పెట్టలేదన్న సమాధానం లేదు మేము మా భూమి మీరు ఎట్లా తీసుకుంటారనే కూడా సమాధానం లేదు వాళ్ళకి వచ్చి ఐదు ఎకరాలు ఉండదు మాకొచ్చి మాకు వచ్చి కనీసం రెండు ఎకరాలు వద్దా సార్ మా అత్తగారు వచ్చి మా మా ఇంటి నాలుగు కుటుంబాలు పొగడారు సార్ మా ఇంటి మొదలైన కుటుంబాలకు నాలుగైదు అన్నదమ్మది మాది ఇది సాగుబడి మాది ఆ పక్క ఉండేదంతా మాదిగోడయ్యే సార్ భూములు రైతులు అంటూ ఎవరూ లేవు ఆ మాదిగోడ వచ్చి అతనుంచి మాత్రం ఎట్లా మేము కొన్ని మా దిగి ఎదిగినేసి ఆన్లైన్ అడిగారు సార్ సార్ రాజంపేటకు పోయినాం కడపకు పోయినాం ఏడు మంది నెల నుంచి పోతానే ఉన్నాం ఈ బొద్దు కూడా ఖాళీగా బలపం కట్టుకుంటుంది తిక్కుతూనే ఉన్నాం సార్ తిరిగేటప్పుడు ఇంక చేసేదానికంటే చేసేదానికి కడియా మాకు లేదని ఇప్పుడు మాట సవాధానం మాకు ఏదైతే అని చెప్పొచ్చు కదా సార్ మనలో ఉన్న కానీ యాడికి సార్ వాళ్ళు పెద్దవాళ్ళు అయితే న్యాయం చేసేస్తారా మేము ఇది చేయకూడదా సార్ మా బిడ్డలు అడుగుతో తినాలా ఈ మాట మేము అడిగితే నేను దిక్కుని అక్కడ చెప్పుకోమంటారా సార్ మాంటి చెట్లు నరిగినారంటే ఎస్ఐగా ఎస్ఐ నిలబడుకొని కాడ ಅವ ಆಡದೇನು ತೊಡಕೊಂಡ ಪೊಲೀಸ ಆಡ ಕಾಳು ಪಟ್ಟು ರೆಡ್ ಕುರ್ತು ಇದು ಎಂತವರೂ ನ್ಯಾಯ ಭೂಮಿ ಮಾದೇ ಅನುಭವ ಮಾದೇ ఇది ఆగితంగా చెప్పండి కదా సార్ మీరు గ్రామంలో ఎక్కడ తిరిగినా కూడా ఏ ఒక్క బిడ్డను అడిగినా చెప్తారు సార్ ఇంత అనేక మీరు భూములు తీసుకున్నారు ఒక్కొక్కరికి వచ్చి మీకు ఇరవై ఎకరాలు ఉండేది సార్ నా బిడ్డలకు మాకు ఉండాలి కదా సార్ ఏం సార్ ఇంత అని చేయించిన మాకు తెలియని వాళ్ళకి చదువు వాళ్ళం నేను చదువు రాను నాకు చదువే రాదు సార్ ఎక్కడ చదువుకున్నట్టు అంటే అక్కడ పెట్టినాను సార్ అర్జీలు పెట్టినమ్మా మీకు ఆన్లైన్ చేపిస్తాం మీరేం భయపడొద్దు మీకు మీ మీ ఇళ్ళకి మీ బాబర్లు వస్తాయి అంటారు వాళ్ళకి ఆన్లైన్ వచ్చింది చెప్పండి సార్ మీరు చెప్పండి సార్ అది இது மீமடி மாசு அண்ட் மீமடி அது தயே செரிஞ்சே மாதிரி நான் பிள்ளைல நேன் ஜோர்டு ஆத்திரம் வாழ் வத சார் ஆன் லென்லே உண்டாரு மண்ணு கூட வச்சு சார் சைன் கடுக்கு ஏமன்னா நீதே ஊரைப்பாய் மாதிரி ஊரைப்பா கடப்பில ரெண்டு சென்ட்ல பூமி கொண்ட ஹைதராபாத் வச்சி நேம் அப்படின்னா செல்வா ஆடு கொண்டாட்டு ஆட ஆன் லன் மாதிகாரம் உங்களுக்கு வச்சு சார் எந்த வரைக்கும் ஞாயம் இது மாதம் வேணு சார் வாழ்க்கை சச்சி சாம்பரம் సార్ నా పేరు జయము సార్ ఏర్నాగిరెడ్డి ఏర్నాగిరెడ్డి భార్య పేరు లక్ష్మీప్రియ చంద్రెడ్డియ్య పెద్దరెడ్డియ్య ఏరపల్లి సార్ వాళ్ళు ఏరపల్లి నుంచి వచ్చి మా ఊరిలో నీకెక్క సార్ జాగ్రత్తగా చెప్పేదే కాదు సార్ మా చల్ల బాధ అయిపోతుంది సార్